ఒక కుటుంబం క్షేమంగా ఉండటానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి ఇలవేల్పును కొలుచుకోవటం, రెండు ఇంటి గడపకు పూజ చేయటం. ఇంటి గడపను సింహద్వారమని, లక్ష్మీద్వారమని, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఈ గడపకు పసుపు, కుంకుమ, పూలు పెట్టడం వరకు చాలామందికి తెలిసిందే. ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు. గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు, దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం అని అర్థం. ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని హెచ్చరించడం. ఇప్పుడు ఈ గడప పూజతో కొన్ని సమస్యలకు పరిష్కారాలు తెలుసుకుందాం. పెళ్లి కాని అమ్మాయిలు ఎన్ని సంబంధాలు చూసినా కుదరక జాతకం దగ్గర లేదా కానుకల విషయంలోనో ఏదో ఒక ఆటంకంతో పెళ్లి ఆలస్యం అవుతున్న అమ్మాయిలు పదహారు రోజులు ఈ గడపకు పూజ చేయాలి. పూజా విధానం ఎలాగో తెలుసుకుందాం. ఉదయం మూడు గంటలకు ఈ పూజ చేయాలి. పదహారు రోజుల పాటు ఆటంకం లేకుండా ఇదే సమయంలో చేయాలి. మొదట గడపను నీటితో మూడుసార్లు కడగాలి. తర్వాత పాలు పోసి కడగాలి. అంటే అభిషేకం చేసిన విధంగా కొద్దిగా పాలు పోసి చేతితో గడపను పాలతో తుడవాలి. తర్వాత చివరిగా ఇంకోసారి నీటితో గడపను శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి అలంకరించాలి. చిన్న పళ్ళెంలో మూడు వత్తులు ఒకే దీపంలో పెట్టి ఆవు నెయ్యి కానీ నూనె కానీ పోసి వెలిగించాలి. ఇంకో పళ్ళెంలో బెల్లం, అటుకులు, తాంబూలం పెట్టి ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకొని మంచి పెళ్లి సంబంధం కుదరాలి, ఆ ఇంట్లో శుభకార్యం జరగాలి అని సంకల్పం చెప్పుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని హారతి ఇవ్వాలి. గడప దగ్గర పెట్టిన దీపంకి నమస్కరించి కొండెక్కే వరకు ఉంచి తర్వాత తీసేయాలి. పూజ అయిన వెంటనే వెళ్ళి నిద్రపోకూడదు. ఒక అరగంట అయినా ఆగి తర్వాత నిద్రపోయినా పర్వాలేదు. ఆ పదహారు రోజులు పూజ గదిలో దీపం వెలిగించిన చాలా శుభం. పెళ్లి కాని అబ్బాయిలు కూడా ఇదే విధంగా ఉదయం మూడు గంటలకు పూజ చేసి ఆ ఇంట మంచి అమ్మాయి భార్యగా రావాలి అని కోరుకోవాలి. లేదా ఆ అబ్బాయి తల్లి కొడుకుకు సంబంధించిన వస్త్రం ఏదైనా భుజాన వేసుకొని ఆ ఇంట కోడలు అడుగు పెట్టాలి అని కోరుకొని పదహారు రోజులు ఈ గడప పూజ చేయొచ్చు.
ఇంట్లోని సమస్యలకైనా లేదా ఇంటిపైన అప్పు కానీ, ఇంటి పత్రాలు తాకట్టులో ఉండి ఏదైనా కోర్టు గొడవ ఇంటిపైన ఉన్నా ఆ ఇంటి యజమాని కానీ, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కానీ, భర్త ఆరోగ్యం సహకరించని స్థితిలో భార్య అతని వస్త్రం భుజాన వేసుకొని ఇంటి సమస్య తీరాలి అని వేడుకొని పైన చెప్పిన విధంగా గడపకు పూజ చేసి లక్ష్మీనారాయణ అష్టోత్తరం, మణిద్వీప వర్ణన చదువుకొని హారతి ఇవ్వాలి. ఆ ఇంటిపైన ఉన్న సమస్య తీరిపోతుంది. ఇదే విధంగా గడపకు పూజలు చేసి అన్ని సమస్యలు పరిష్కరించేవారు మన పూర్వీకులు.